Audio Jungle.
ప్రతి ఒక్క ప్రధాన ఉపాధ్యాయుడితో పాటు ఉపాధ్యాయులు 5 సంవత్సరాల వయసు పూర్తయిన పిల్లలను పాఠశాలలకు చేర్పించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ 1 మైనుద్దీన్, మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ 2 శోభారాణి అన్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం ఎడ్యుకేషన్ కార్యాలయం నందు గురువారం మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిందన్నారు. ఏ పాఠశాల అయితే విద్యార్థులు చదువులు పూర్తి చేసుకుంటారో ఆ పాఠశాలల నుండి ఆ విద్యార్థులను 100% విద్యార్థులను మరో తరగతికి పంపించాల్సిన బాధ్యత ప్రధాన ఉపాధ్యాయులపై ఉందన్నారు. అదేవిధంగా ఆయా పాఠశాలల పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలకు వెళ్లి అంగన్వాడీ టీచర్లతో కలిసి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న విద్యార్థులను పాఠశాలలకు చేర్పించాలన్నారు. అదేవిధంగా వలసలు వెళ్తున్న తల్లిదండ్రులకు అవగాహన కల్పించి తమ పిల్లలను పాఠశాలలకు పంపించే విధంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. కార్యక్రమంలో ఆయా పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
చేసినటువంటి వివిధ పాఠశాల హై స్కూల్ హెచ్ఎంస్ మరియు ఎలకమైనటువంటి దినం. మనము చాలా విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. ఏంటి అంటే ప్రభుత్వము ఒక కొత్తగా కొన్ని మార్పులకు శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఏంటి ఆ మార్పులు అనేటువంటిది మనం గమనించినట్లయితే ఫస్ట్ది 100% ట్రాన్సాక్షన్. ఎక్కడైతే ఏ క్లాస్లో పిల్లోడు ఉన్నాడో నెక్స్ట్ క్లాస్కి ఖచ్చితంగా మొత్తం వెళ్ళాలి పిల్లలందరూ. ఇందాక మన వన్ సార్ గారు చాలా చక్కగా చెప్పినారు అన్ని విషయాలు. సార్ చెప్పినటువంటి వాటిని కొన్నిటి నాకు తెలిసినటువంటి దాన్ని నాకు తెలిసినటువంటి రీతిలో మీ అందరికీ అర్థమయ్యేటట్లుగా చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ అందరూ కూడాను మీకు క్యాచ్మెంట్ ఏరియాలో మీకు ఏవైతే అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అందరితోటి కూడా మీరు మాట్లాడండి. మాట్లాడి ఎవరైతే 5+ ఉన్నారో వారందరినీ కూడా మీరు ఖచ్చితంగా ఒకటో క్లాస్లో జాయిన్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర 2, 3, 4 ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా కొందరు మిస్ అవుతుంటారు. అలా కాకుండా టోటల్ మీరు ఏవైతే రోల్ చూపించడం జరిగిందో ఆ రోల్ అంతా కూడాను నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ మిగిలింది ఎవరు మన దగ్గర ప్రైమరీ దగ్గర ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు. ఫిఫ్త్ క్లాస్ వాళ్ళను మీ దగ్గరలో ఉన్నటువంటి హై స్కూల్కు జాయిన్ చేసేటువంటి బాధ్యత ఎవరిది? ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ది. టోటల్ ఎంతమంది ఉన్నారో వారిలో ఎవరినే కానీ మీరు మిగిలించకూడదు, మీ దగ్గర అందరు కూడా వెళ్ళిపోవాలి. దీంతో మీకు ప్రైమరీ సెక్షన్ యొక్క ఏదైతే మనకు ట్రాన్సాక్షన్ 100% అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా హై స్కూల్స్ హెచ్ఎంస్ వాళ్ళు వచ్చేసి 6th క్లాస్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడాను 7thకి వెళ్ళాలి. 7th వాళ్ళంతా 8th, 8th వాళ్ళంతా 9th, 9th వాళ్ళంతా ఖచ్చితంగా.
మేడం, నైన్త్ వాళ్ళకి ఎట్లా?
ఏమనుకుంటుంటాము, 10th అయిపోయింది అని. మీ దగ్గర క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఉండాలి. 10th ఎవరైతే ఎగ్జామ్ ఎవరు రాసినారు, ఎవరు రాయకుండా మిగిలినారు, వాళ్ళు ఏ రీజన్ తోటి వాళ్ళు ఎగ్జాము రాయలేదు, తర్వాత పాస్ అయినటువంటి పిల్లలు కాలేజీలో చేరినారా లేదా, ఎక్కడ చేరినారు, చేరింటే ఆ కాలేజ్ యొక్క యూడైస్ కోడ్. మీరు ఫస్ట్ ఒక్కసారి కష్టపడితే ఇదంతా ఇన్ఫర్మేషన్ మన చేతిలోకి వస్తుందన్నమాట. నిన్న మాకు సుమారు ఒక 11 గంటల నుంచి 1 గంట వరకు DO గారి యొక్క I think cluster HMs కూడా ఉన్నారనుకుంటాను, జూమ్ మీటింగ్లో ఉన్నారు కదా సార్. ఆ మీటింగ్లో కూడా ఇవన్నీ కూడా మనకు క్లియర్గా చెప్పారు ఈ ట్రాన్సాక్షన్ విషయం గురించి. ఇంకా అదొక పాయింట్. ఇట్లా ఇవన్నీ మనం ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా ఎప్పుడు 21, 22, 23 లోపల కంప్లీట్ చేసుకొని మనం సిద్ధంగా ఉండాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి SA2 marks అందరం స్కూళ్ళల్లో కూడా కంప్లీట్ అయిపోయినాయి. ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వింటున్నారా? ఉన్నారు కదా, ఒకసారి చేయొద్దండి. Thank you. మీరందరూ కూడాను మార్క్స్ ఎంట్రీ ఖచ్చితంగా ఆన్లైన్లో చేయాలి, ఎవరే కానీ పెండింగ్ పెట్టకూడదు. అట్ the same time మన దగ్గర హోలిస్టిక్ కార్డ్స్ వచ్చాయి. నేను 2000 కార్డ్స్ మన ఖలీల్ సార్ వాళ్ళు స్కూల్ టీచర్స్ తీసుకొచ్చి వేసినారు. మరి ఎంతమంది వాటిని తీసుకొని వెళ్ళి ఫుల్ఫిల్గా రాస్తున్నారో నాకు తెలియటం లేదు. ఇంకా చాలా కార్డ్స్ మిగిలినాయి. తీసుకువెళ్ళినారా సార్? ప్రతి ఒక్క పిల్లల దగ్గర హోలిస్టిక్ కార్డ్స్ ఉండాలి. హోలిస్టిక్ కార్డ్స్ లేకుండా ఏ స్కూల్లో కూడా ఉండకూడదు. హెచ్పి ఏది ఏంటి సార్ అది అబ్రివేషన్ ఏంటి? HPC, holistic progress cards. అవి హెచ్పిసి ఖచ్చితంగా అందరి దగ్గర ఉండాలి. తర్వాత నేను ట్రాన్సాక్షన్ గురించి ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవ్రీ డే గూగుల్ షీట్ వస్తుంది మన దగ్గర. మన దగ్గర ఎంతమంది పిల్లలను మనము జాయిన్ చేసుకుంటాం, అది ఖచ్చితంగా మనము ఆన్లైన్లో చేయాల్సిందే. కనుక హెచ్ఎంసి ఇన్ని రోజులు సహకరించినారు, ఈ 3 రోజుల పాటు సహకరించండి. ఆఫీస్ నుంచి ఏదైనా గూగుల్ షీట్ వస్తే మీరు ఖచ్చితంగా దాన్ని మాకు ఫిల్ చేసి పెడితే మనది 100% ఉంటుంది. ఇందాక సార్ టీఎస్ కూడా చెప్పినారు 65% ఉంది. నేను కొత్తగా ఒక లింక్ కూడా పెట్టాను, దాంట్లో చేయండి, మీది తొందరగా అయిపోతుంది. కానీ ఎందుకో మరి నాన్న వెనుకబడ్డాడు అన్నట్లుగా మనము టీచర్స్ కోసి మండలంలో వెనుకబడుతున్నాం. ఎందుకో ఎర్రర్స్ ఉంటే మాట్లాడండి సార్, క్లియర్ చేస్తాం.
ఇక్కడ కావడం లేదు మేడం, ఈ ఆఫీస్లో.
అదే మాట్లాడతాం సార్ వాళ్ళతో. ఎందుకంటే ఒకవేళ మీకు ఇంతకుముందు కూడా మాట్లాడడం జరిగింది, 117 జీవోను రద్దు చేస్తున్నారు. 117 జీవో రద్దు, ఆ జీవో ప్రకారం ఏమైపోయింది, 3, 4, 5 తరగతులు వచ్చేసి హై స్కూల్కి వెళ్ళాయి. అలాంటి పాఠశాలలు మన మండలంలో ఉన్నాయి 4, 5 దాకా, 5 ఉన్నాయి మొత్తం. పొందగల్లు, చిరుబొంపల్లి, దొడ్డి బెల్గల్లు 3, ఇంకోటి అర్లబండ, పల్లెపాడు, 7. అక్కడ ఉన్నటువంటి పిల్లలు ప్రైమరీ స్కూల్కి వెళ్తారు. అదే దుద్ది 6, 6, 6 ఆ ప్రైమరీ ఎంపీఎస్లోకి వెళ్తారు. 3, 4, 5 రిటర్న్. అంటే ఇంకా పాతవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రం.